Hi lovely people, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Lucky's mom. Happy మొహరం అందరికీ. నేను చాలా లేట్గా పోస్ట్ చేస్తున్నాను. అండ్ నేనైతే మా ఊర్లోనే జరుపుతున్నారనమాట. ఇది చూడండి ఎంత బాగుందో. నేనైతే ఇంత దగ్గరగా ఫస్ట్ టైం ఊర్లో చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. అంత దూరం వెళ్ళాలి ఎందుకులే అని నేను ఎప్పుడు వెళ్ళలేదు. సో ఇంటి పక్కన అక్క వెళ్తుంటే వెళ్ళాను అనమాట. ఇది మొక్కుబడి చూడండి, ఎంతన్ని పూలు, చాలా చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. అంటే ఈ మొక్కుబడిని ఎవరైనా హిందువులు అవ్వచ్చు, ముస్లిమ్స్ అవ్వచ్చు, ఎవరైనా, అంటే నేను చాలామందిని చూశాను ఈడ, వాళ్ళందరినీ క్యాప్చర్ చేయలేకపోయాను. కానీ చాలామంది మొక్కుబడులు అయితే తీర్చుకున్నారు. నాకైతే చాలా happy.
బూచి గంగన్న 500. బూచి.